Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో చంద్రశేఖర్ థియేటర్ వద్ద వెలిసి ఉన్న అయ్యప్ప దేవాలయంలో మండల పూజా కార్యక్రమాలు నిర్వహించిన అయ్యప్పలు.
ఉదయం నుంచి హోమాలు, నవగ్రహ పూజలు, కలశాలతో అయ్యప్పకు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప అయ్యప్పలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో LN Narayanaswamy, water plant Nagaraju, Nimmala Sridhar, Subbu Royal Naresh, Kakkala Raghunath Reddy, Phanindra తదితరులు పాల్గొన్నారు.
పోతాయి స్వామి చాలా ఆవాహన కలశంలో ఉన్నాయి. అందుకని మనం ఇందులో చదువుకుంటే ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఆ బండ్లు ఉంటే బండ్లో పెట్టేది. ఎవరు స్వామి కలశాలలో లాస్ట్ అయిపోయింది స్వామి. ఇంకా 16 మెటికలు ఉన్నాయి. ఒక్కొక్క మెటికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. 16 మెటికలు అంతే, 18 నుండి వెళ్ళిపోయినాయి. ఇంకా 16 మాత్రమే ఉన్నాయి. ఎవరికి అదృష్టమో, ఎవరికి ఆ ప్రాప్తి ఉంటుందో. స్వామి కోసం స్వామి దూరం ఎవరైనా తీసుకోవచ్చు. మనం అయ్యప్పలే నానాయకులే అనేది కథ కాదు. స్వామి శరణం, స్వామికి ఎదురు ఉన్నట్టు పక్కన వాడి దర్శనం చేసుకున్నాను, పక్కన దర్శనం చేసుకున్నాను. ఇక్కడ స్వామి ఇటు స్వామి హారతి ఇస్తున్నారు, హారతి తీసుకోండి, హారతి తీసుకొని ఇటు వచ్చేసేయండి. ఓ సరే, ఎప్పుడు కనపడలేదని చేసి చేస్తాడు స్వామి. ఎవరికి ఉందో ఈ భాగ్యమో. ఏదో ఒక రూపాయి.
వీడియో తీస్తానా? ఆ వీడియో నేను ఫోటోలు తీస్తాను.
నేను వీడియో తీస్తాను సార్. ఫోటోలు చూస్తాను.
చూస్తాను.
స్వామి శరణం, స్వామి శరణం, వచ్చేయండి, అందరూ లోపలికి వచ్చేయండి.
నిలబడు సార్, ప్లేస్ నిలబడు.